కూడా నీ జీవితంలో ప్రార్థన పరుడుగా, ప్రార్థన పరురాలుగా జీవించాలి. దానియేలు వలె ప్రార్థనను ఎక్కువ ప్రేమించాలి. ప్రార్థన మీద ఆసక్తి కలిగి ఉండాలి. ప్రార్థన పట్ల పట్టుదల ఉండాలి. నువ్వు ప్రార్థన జీవితాన్ని కలిగి నువ్వు ముందుకు వెళతా ఉంటే నీకు అన్ని అనుకూలమైన పరిస్థితులు ఉంటాయని నేను చెప్పట్లేదు. కొన్ని కొన్నిసార్లు పరీక్షించబడతావు దేవుని చేత. కొన్ని కొన్నిసార్లు కొన్ని బాధలకు అప్పచెప్పబడతావు, కొన్ని శ్రమలకు అప్పచెప్పబడతావు, కొన్ని కష్టాలకు అప్పచెప్పబడతావు. దేవుడు అలాంటి సందర్భాల్లో నీ విశ్వాసాన్ని పరీక్షిస్తాడు, నీ ప్రార్థన జీవితాన్ని చూస్తాడు. అప్పుడు నువ్వు ఎలా ప్రతిస్పందిస్తావో ఆ ప్రతిస్పందనను బట్టి దేవుడు సంతోషపడాలా, దేవుడు బాధపడాలా అర్థమవుతుంది. ప్రార్థన జీవితాన్ని ఎప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు. ఈ రోజుల్లో చాలామంది ప్రార్థన విషయంలో నిర్లక్ష్యంగా ఉంటున్నారు. ప్రార్థన పరుల పట్ల దేవుడు కార్యాలు చేస్తాడు, కానీ ప్రార్థన జీ- ప్రార్థన జీవితం లేని వారి పట్ల దేవుడు కార్యాలు చేయలేడు. ఎవరైతే ప్రార్థనలో ఎక్కువ సమయాన్ని గడుపుతారో వాళ్ళ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు.